పొద్దున్న లేవంగానే ఏం టిఫిన్ చేయాలని చాలా ఆలోచిస్తాం కదండి. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు అయితే ఇంకా పెద్ద సమస్య కదా పిండి లేనప్పుడు. అలాంటప్పుడు కూడా మనం ఇన్స్టెంట్గా చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా మనము ఇంట్లో ఉండే సగ్గు బియ్యంతో ఇలా టిఫిన్ చేసి పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. అలాగే సమ్మర్లో కూడా ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుందండి మీకు. సగ్గుబియ్యంతో చేస్తున్నాం కాబట్టి పొట్టకు చల్లగా, శరీరానికి వేడి చేయకుండా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక కప్పు ఫుల్గా సగ్గుబియ్యం తీసుకోవాలంటే తెల్లగా ఉంటాయి కదా పిండి సగ్గుబియ్యము, అది తీసుకొని మనము నీట్గా ఒక రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసుకొని మినిమం అంటే ఒక గంట సేపు అన్న నానబెట్టి ఉంచుకోండి. మీకు టైం ఉంటే వన్ అండ్ హాఫ్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకోండి. టైం లేనట్టయితే ఒక గంటన మీరు నానబెట్టి ఉంచుకోండి. నేనైతే ముందుగానే కడిగేసుకొని ఒకటిన్నర గంట సేపు నానబెట్టి ఉంచానండి. తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. వాటర్ ఏం లేకుండా మనము ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో ఒక ఆలుని ఉడికించుకొని వేసుకోవాలి. ఆలు అనేది తక్కువ ఉండాలండి, సగ్గుబియ్యం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పల్లీలు అండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకొని ఇలా కాస్త పలుగ్గా మనము దంచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే కారం తగినన్ని పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. సగ్గు బియ్యము అలాగే ఆలు వేసాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ పడుతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత అన్నీ కూడా కలిసేలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు కాస్త లూజుగా ఉన్నట్లయితే ఇందులో కొద్దిగా బియ్య పిండి కానీ లేకపోతే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆలు అనేది కాస్త ఎక్కువ అయినట్లయితే కాస్త లూజ్గా అయిపోతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా కొద్దిగా బియ్య పిండి అయినా గోధుమ పిండి అయినా యాడ్ చేసుకొని కలుపుకొని సరిపోతుంది. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలాగా చేసుకొని ఇలా రౌండ్ షేప్లో మనం ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత సెంటర్లో ఇలా హోల్ అనేది పెట్టుకోవాలండి. ఎక్కువ మందం ఉండకూడదు, అలాగని ఎక్కువ పలుచగా ఉండకూడదు, ఇలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు దోశ తవా పెట్టుకుని స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత దీన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై చేసేటప్పుడు మనము హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక వైపుకి తిప్పిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫస్ట్ వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పిన తర్వాత మీడియంలో పెట్టుకోండి. అప్పుడే మంచి రంగు అలాగే క్రిస్పీగా వస్తుంది. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదండి, చాలా డ్రైగా ఉంటుంది. అలాగే డైట్ చేసే వాళ్ళు కూడా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, పొట్ట నిండా కూడా ఉంటుందండి. సమ్మర్లో అయితే ఖచ్చితంగా ఇలాంటి రెసిపీస్ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. అలాగే దీనికి చట్నీ కానీ ఏం కూడా అవసరం లేదండి, అలాగే తినేయచ్చు, చాలా కమ్మగా ఉంటాయి. అలాగే మన ఛానల్లో సగ్గుబియ్యంతో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.